నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
గత పదేళ్లుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి, మోసాలతో, అబద్ధాలతో ప్రజలను మోసం చేసి ఎలాంటి అభివృద్ధి చేయలేదని, అలాంటి వారు కావాలా లేక ప్రజా సంక్షేమం కోసం సేవ చేయడానికి ముందుకు వచ్చిన తనలాంటి వారికి ఓటు వేసి గెలిపించాలని, ఒక అవకాశం ఇవ్వాలని బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంశా తిలక్ ప్రజలను కోరారు. ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు భానుక నర్మదా మల్లికార్జున్ ఆధ్వర్యంలో ఆరవ వార్డులోని B H E L enclave colony, L I C colony, Sanjeevaiah, C H S, Ratna society తదితర ప్రాంతాల్లో స్థానిక కాలనీ వాసులతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్లను ప్రతిరోజు ఏర్పాటు చేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు గెలిపించాలని ఓటర్లను కోరుచున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి వంశా తిలక్లో మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి తాను ముందుకు వచ్చానని, తనను అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరారు. గత ఎమ్మెల్యేలు నియోజకవర్గం అభివృద్ధి చేయలేదని, బెడ్రూమ్ విషయంలో, ఇతర సంక్షేమ పథకాల విషయంలో అవినీతి చేశారని, ప్రతిరోజు ధర్నాలు, గొడవలు అవుతున్నాయని, అలాంటి వారికి అవకాశం ఇవ్వవద్దని, ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ రోజుకు ఒక పార్టీ మార్చే వ్యక్తులను నమ్మవద్దని, ప్రజలకు అందుబాటులో లేని వ్యక్తులకు ఓటు వేయవద్దని, ప్రజా సమస్యలు తెలిసిన ప్రజా నాయకుడు బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంశా తిలక్ ఈటల రాజేందర్ గారి కమల పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వారు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాస్ రెడ్డి, వివిధ కాలనీల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్తాము, వాళ్ళ నాయననే ఏం చేయలేడు, ఈయన ఏం చేస్తాడు వచ్చి అదేదే ప్లేస్కి వస్తున్నాడో ఆడనే చెప్పాడు దత్తత తీసుకుంటా అని, కంటోన్మెంట్ దత్తత తీసుకుంటా అన్నాడు. పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక్కడ స్టార్ట్ అయిందంటే పద్నాలుగు కిలోమీటర్లు రోజు ఫామ్ హౌస్ పోతా ఉన్నాడు. ఏ ఒక్క రోజైనా కంటోన్మెంట్లో దిగి కంటోన్మెంట్ ప్రజల కోసం ఆలోచించిండా, వాటర్ కోసం ఆలోచించిండా? ఇలా అయ్యనే పీకలేనాడు, ఈయన వచ్చి ఏం చేస్తాడు? కాబట్టి ఇవన్నీ ఎవరు నమ్మరు. కేవలం ఎలక్షన్ డ్రామా, ఆయారాం గయారాం అంతే తప్ప ఇది ఏమీ ఉండదు. కేవలం డెవలప్మెంటు, కంటోన్మెంట్ నివాసులు కట్టినటువంటి ట్యాక్సులు, కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే డిఫెన్స్ మినిస్ట్రీకి వెళ్ళి వచ్చే నిధులతోటే ఇలా కంటోన్మెంట్ డెవలప్ అవుతుంది. నీళ్ళు ఇయ్యలేని పరిస్థితి ఉన్నటువంటి వీళ్ళు గతంలో ఉన్న పదేళ్ళ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఏళ్ళ నాలుగు నెలల ఉన్న ముఖ్యమంత్రి గ్యారంటీ ఇస్తలేడు. అదే ప్లేస్లో వచ్చిన ముఖ్యమంత్రి నైంటీ ల్యాక్స్ గ్యాలెన్స్ నీళ్ళు ఇస్తారని ఎందుకంటలేడు? ఆయన చేతిలోనే ఉంది కదా హెచ్ఎండబ్ల్యూ బోర్డు అంతా. ఆ బోర్డు చైర్మన్ ముఖ్యమంత్రి కదా. ఒకటే రోజులో ఆయన కూర్చొని సంతకం పెడితే మనకు ఫుల్ ప్లేజ్ వాటర్ వస్తుంది. ఇది అంతా ఎలక్షన్ డ్రామా. ఇది అసెంబ్లీ కొట్టడానికి ఎవరు కొట్టరు. క్లియర్ కట్ ఇది బీజేపీలో ఖాతాలో పడుతుంది.
మోదీ గారి వేవ్ ఉంది. పార్లమెంట్ ఎలక్షన్స్లో మీకు అందరికీ తెలుసు, యావత్ భారతదేశంలో మోదీ గారి వేవ్ ఉంది. హీట్ వేవ్ ఎంతో హీట్ వేవ్ కంటే పెద్దగా మోదీ గారి వేవ్ ఉంది. సో అందరూ ఖచ్చితంగా ఓటేస్తామని చెప్తున్నారు. ప్రత్యేకంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో కూడా అక్కడ కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, బై ఎలక్షన్ ఏకైక ఎలక్షన్ ఉంది కాబట్టి అక్కడ కూడా వాళ్ళు అభ్యర్థిని వెరిఫై చేసుకుంటున్నారు, పొలిటికల్ పార్టీని వెరిఫై చేసుకుంటున్నారు. వాళ్ళందరినీ కంపేర్ చేసుకొని కూడా ప్రజలు చైతన్యవంతులు కాబట్టి ముప్పై సంవత్సరాలుగా ఒకరికి వేస్తే మాకు న్యాయం జరగలేదని, ఒకసారి సానుభూతితో ఓటేస్తే పనులు జరగలేదని వాళ్ళ సొంత కార్యకర్తలే ధర్నా చేసి రెండు కోట్లు తీసుకున్నారు లంచమని ఓపెన్గా చెప్పినటువంటి సందర్భంలో వాళ్ళు కూడా ఒక నిర్ణయం తీసుకుని ఇదిగో ఈ మళ్ళీ కా లంచాలు తీసుకునేటువంటి పరిస్థితి వాళ్ళకి వేసేటటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఆలోచించి నేను ముఖ్యంగా మహిళలకు అప్పీల్ చేస్తున్నాను. సానుభూతి కోసం ఒక ఓటు, మన సమస్యల కోసం ఒక ఒక ఓటు లేదు, ఒకటే ఓటు ఉన్నది కాబట్టి ఉన్న ఓటు అంబేద్కర్ గారు మీ సమస్యల పరిష్కారానికి ఇచ్చి అడిగి ఇచ్చినాడు కాబట్టి దయచేసి మీ ఓటుని దాన్ని సానుభూతికి వేసుకోకుండా దండ వేయండి, ప్రార్థించండి, నైవేద్యం పెట్టండి, పర్వాలేదు. కానీ ఖచ్చితంగా మీ ఓటు మీ సమస్యల పరిష్కారం కోసం ఏదైతే పార్టీ ఉందో, మీరు కనుక గమనిస్తే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో భారతీయ రాష్ట్ర సమితి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ ఇర్రెలవెంట్. వాళ్ళు సమస్యలను పరిష్కరించలేరు, వాళ్ళ చేతిలో లేదు, అధీనంలో లేదు. ముఖ్యమంత్రి అయ్యి కూడా ఒక వ్యక్తి సమస్యలు పరిష్కరించలేకపోతున్నాడంటే.